ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. నేటి అర్ధరాత్రి నుంచి వైకుంఠం ద్వారా దర్శనాలు. 1.30కి ఈఐపి, 1:30కి ఈఐపి, 5:30 గంటలకు సర్వదర్శనాలు ప్రారంభం. సుందరంగా ముస్తాబైన తిరుమల, విద్యుత్ కాంతులతో తిరుమల శ్రీవారి ఆలయం. కార్మికులతో అమరావతి కలకల, జాతరను తలపిస్తున్న రాజధాని గ్రామాలు. ప్రధాన రహదారులు, కూడళ్లు సందడి. ఆదివారం షాపింగ్కు వేల మంది రాక, త్వరలో 3 రెట్లు పెరగనున్న కార్మికులు. ప్రస్తుత వివిధ పనుల్లో 13,000 మంది, జనవరిలో మరో 30,000 మంది రాక. వైసీపీ హయాం నేటి నిశ్శబ్దానికి తెర. అమరావతిలో భారీ ఎత్తున జరుగుతున్న నిర్మాణ పనుల్లో నిమగ్నమైన కార్మికులు. రాజధాని అమరావతి కార్మికులతో కలకలలాడుతుంది. మరో 3 రోజుల్లో న్యూ ఇయర్ వేడుకలు ఉండడం, పండగ రోజులు కావడంతో అందరూ షాపింగ్ చేయడానికి రాజధాని గ్రామాల్లో తన షాపులకు వచ్చారు. వారంలో 6 రోజుల పాటు పనుల్లో నిమగ్నమై ఉండి వేలాది మంది కష్టజీవులు ఆదివారం సెలవు కావడంతో రోడ్ల మీదకు వచ్చి సందడి చేశారు. మదనపల్లి బదులు అన్నమయ్య, ప్రజల ఆకాంక్ష మేరకు జిల్లా పేరు కొనసాగింపు, స్వరూపంలో భారీ మార్పు. రాయచోటి బదులు మదనపల్లి కేంద్రంగా జిల్లా, కడపలోకి రాజంపేట, తిరుపతిలోకి రైల్వే కోడూరు. మొత్తం జిల్లాల సంఖ్య 29 నుంచి 28కి పరిమితం. కొత్తగా మార్కాపురం, పోలవరం జిల్లాలు. మదనపల్లి జిల్లాగా ఉండదు, ఇది అన్నమయ్యలోకి. నెల్లూరులోకి గూడూరు, కోట, చిలుకూరు మండలాలు, రావూరు, సైదాపురం, కులవాయి కూడా. తిరుపతిలోని వాకాడు, చిట్టమూరు మండలాలు, మార్కాపురంలోని పొదలి, ప్రకాశంలోని దొనకొండ, కారిచేడు. సీఎం సమక్షంలో కీలక నిర్ణయాలు. ఆదివారం అయోధ్య రామమందిరంలో పూజలు చేయిస్తున్న సీఎం చంద్రబాబు. అల్లిక పనిలో నిమగ్నమైన మహిళలు. నర్సాపురం లేస్ క్రాస్ సూపర్ మహిళా సాధికారతకు ప్రతీక. తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న మహిళలు దేశవ్యాప్తంగా ప్రాచుర్యం. ఆధునికతను జోడిస్తూ కొత్త డిజైన్లు, శిక్షణలతో ముందుకు. 250కి పైగా గ్రామాల్లో 1,00,000 మంది మహిళలకు ఉపాధి. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించిన ప్రధాని మోడీ. మన మద్యమే తాగుతున్నారు.
కూటమి ప్రభుత్వం చర్యలతో ఎన్డీపీఎల్కు స్వస్తి. ఎన్టీఆర్ జిల్లాలో 93% తగ్గిన పరుగు మద్యం, 74% చేరిన పాపులర్ బ్రాండ్ల అమ్మకాలు. గతం షాపుల్లో నాసిరకం జే బ్రాండ్ల విక్రయం. పరుగు మద్యంతో వైసీపీ నేతలకు కాసుల పంట. ప్రస్తుతం అందుబాటులోకి 87 పాపులర్ బ్రాండ్లు. ధరలు తగ్గడంతో ఏపీ మద్యానికే ప్రాధాన్యం. పాదమిచ్చిన చెవి. ఫ్యాక్టరీ ప్రమాదంలో తెగపడిన మహిళ చెవి. జీవించేందుకు పాదంపై ఖండిత చెవి అమెరికా. పొట్టభాగంలో చర్మం తీసి గ్రాఫ్టింగ్. అది సర్దుమన్నాక యథాస్థానంలో చెవి అమర్చిన వైద్యులు. చైనాలో ఘటన. చిన్నారి చేతిలో డిజిటల్ బాంబ్. పిల్లల్లో పెరుగుతున్న డిజిటల్ బానిసత్వం. ప్రతి ఇద్దరు పిల్లలతో ఒకరు స్మార్ట్ ఫోన్ వ్యసనపరులే. లోకల్ సర్కిల్ సంస్థ సర్వే. 49% మంది పిల్లలు రోజుకు 3 గంటల పాటు ఫోన్తోనే. పూర్ణోదయ నిధులతో ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు 4100 కోట్లతో అంచనాలు సిద్ధం. 50 ఏళ్ల నిరసనలపై అధ్యయనం. ఉద్యమ కారణాలు, ఆర్థిక అంశాలు, డిమాండ్లు, తెర వెనుక సూత్రధారులు, తుది ఫలితంపై సమగ్ర విశ్లేషణ. అంతర్జాతీయ సెస్లో తెలుగు వెలుగులు. హంపి అర్జున్కు కాంస్యాలు. పిడ్ ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్షిప్. నేరాల కట్టడిలో మోదం ఖేదం. రాష్ట్రంలో దాడులు, కిడ్నాప్లు, హత్యలు తగ్గుదల. అత్యాచారాలు, దొంగతనాలు, మోసాలు పెరుగుదల. గంజాయి కేసులు, రోడ్డు ప్రమాదాలు ఎక్కువే. సోషల్ సైకోల కట్టడి, ఇతర సైకోలకు రోడ్లపై కౌన్సిలింగు, నేరాల నియంత్రణలో డ్రోన్లు, గంజాయి కట్టడి, డ్రగ్స్పై ప్రజా చైతన్యం, సైబర్ నేరాల కేసుల్లో కట్టడం లేదన్న ఆరోపణలు. ఇది నుండి ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ ఈనాడు చూసుకుంటే, ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా నేవీ నైపుణ్యానికి నిదర్శనం ఐఎన్ఎస్ వాగ్సిర్, ద్రౌపది ముర్ము ప్రశంస. జలాంతర్గామిలో ప్రయాణించిన తొలి మహిళా రాష్ట్రపతిగా రికార్డ్. ప్రపంచ ర్యాపిడ్ చెస్లో అర్జున్ హంపి కంచు మోత. వాడి వేడికి వేలయే. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. తొలి రోజు సభ ముందుకు బిల్లులు. నదీ జలాలపై ప్రధాన దృష్టి. సన్నద్ధమైన అధికార విపక్షాలు. వాడి వేడి చర్చలకు శాసనసభ, శాసనమండలి సమావేశాలు వేదిక కానున్నాయి. నేవీ నైపుణ్యానికి నిదర్శనం. రాష్ట్రపతి ప్రశంస. జలాంతర్గామిలో ప్రయాణించిన తొలి మహిళా రాష్ట్రపతిగా రికార్డ్.
భరాసా వాదనలు తిప్పికొడతాం, పూర్తి ఆధారాలతో సిద్ధం కాండి. అసెంబ్లీ నేపథ్యంలో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. పాలమూరులో వారు అనుమతి కోరింది 7.15 టీఎంసీలకు మాత్రమే. ట్రిబ్యునల్ తీర్పు వచ్చేలోగా 45 టీఎంసీలు మనం కోరడంలో తప్పేముందని ముఖ్యమంత్రి వ్యాఖ్య. నేడు అసెంబ్లీకి కేసీఆర్, ముఖ్య నేతలతో భరాసా అధినేత భేటీ. అసెంబ్లీ నేపథ్యంలో దిశానిర్దేశం. సిగాచి సీఈఓ అరెస్ట్. పేలుడు జరిగి 6 నెలల పోలీసుల చర్య, 14 రోజుల రిమాండ్, కంది జైలుకు తరలింపు. సంగారెడ్డి పటాన్ చెరువు సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాద ఘటనకు సంబంధించి పోలీసులు ఎట్టకేలకు పరిశ్రమ ఎండి సీఈఓ అమిత్ రాజ్ను అరెస్టు చేశారు. రాజధాని నయా పోలీసింగ్. జీహెచ్ఎంసీ పరిధిలోనే 3 కమిషనరేట్లు. ట్యాంక్ బండ్ నుంచి శంషాబాద్ దాకా హైదరాబాద్. యాదాద్రి భువనగిరి జిల్లా ఎస్పీ స్థాయిగా మార్పు. పునర్వ్యవస్థీకరణపై 1-2 రోజుల్లో నోటిఫికేషన్ జారీ. ధరల కట్టడికి ఏది ఔషధం? ఆకాశమందుతున్న మందుల ధరలు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యల కోసం మనం పెద్దగా డబ్బు వెచ్చించాల్సిన పని లేదు. రక్తపోటు, మధుమేహం లాంటి దీర్ఘకాలిక జబ్బులకైతే సంపాదనలో నెల నెలా కొంత శాతం పక్కన పెట్టాల్సిందే. ఆటల్లో గెలిచాం, అంతరిక్షంలో మెరిశాం. ఈ ఏడాది ఎన్నో మైలురాళ్లను చేరుకున్నాం. 2025 చిరస్మరణీయ ప్రధాని మోడీ. మన్ కీ బాత్లో ఆపరేషన్ సింధూర్, మహాకుంభమేళా సహా పలు అంశాలు ప్రస్తావన. నేటి అర్ధరాత్రి తర్వాత తెరుచుకోనున్న వైకుంఠ ద్వారాలు. తొలి 3 రోజుల టోకన్లు భక్తులకే అనుమతి. సుందరంగా ముస్తాబైన తిరుమల. భారత్ విశ్వగురువు కావడం ప్రపంచానికి అవసరం. సాంకేతికత మానవుడే యజమాని కావాలి. విశ్వసింగ్ శిబిరంలో ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్. నెక్స్ట్ సాక్షి పేపర్ చూసుకుంటే, దళిత భూముల్లో ప్రైవేటు దందా, పార్కుల ముసుగులో బాబు పందేరం. దళిత భూముల్లో ప్రైవేటు దందా, ఏపీఐఐసి నుంచి భూములు తీసుకోండి, మీకు నచ్చినట్లు అమ్ముకోండి. రియల్ ఎస్టేట్ సంస్థలకు చంద్రబాబు సర్కారు మరో బంపర్ ఆఫర్.
పోలీస్ స్టేషన్లో మహిళ ఆత్మహత్యాయత్నం. పోలీసుల వేధింపులు తాళలేక ఆర్యవైశ్య మహిళ జ్యోతి పిడుగురాళ్ల పట్టణం పోలీస్ స్టేషన్లో ఆత్మహత్య చేసింది. పోలీసు పైచితం. ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు. సిపిఎం నేత అప్పలరాజుపై అక్రమంగా పీడీ యాక్టు. మాజీ సీఎం వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు జరిపిన వారికి వేధింపులు. థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ పోలీసు మార్కులు బరి తెగింపు. రపరప అనడమే నేరమా? అరెస్టు చేసి నడి బజార్లో నడిపిస్తూ కొడతారా? చట్టాన్ని పోలీసు తీసుకోవడం సరైనదేనా? విద్యతోనే సమాజంలో మార్పు సాధ్యం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. పశ్చిమ గోదావరి జిల్లా బ్యాలెన్స్ లేకుంటే పడతారు. కేలెండర్ మారుతుంది, కొత్త ఏడాది వస్తుంది, మరి ఇన్వెస్ట్మెంట్ల సంగతి ఏమిటి? మన పునర్విభజనలో రాజకీయ కుతంత్రం. వాగ్గేయకారుడు అన్నమయ్య గౌరవానికి సమరగీతం. చరిత్రలో తొలిసారి ఒక జిల్లా రద్దు దిశగా అడుగులు. ఓ విధానం హేతుబద్ధ లేకుండానే అన్నమయ్య జిల్లా రద్దు. రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ చిన్నాభిన్నమే పునర్విభజన లక్ష్యం. జిల్లాల స్వరూపాన్ని అస్తవ్యస్తంగా మారుస్తున్న చంద్రబాబు. బంగ్లా చెరలో ఆలవికాని వేదన. 75 రోజులుగా జైల్లో మగ్గుతున్న 9 మంది విజయనగరం జిల్లా మత్స్యకారులు. అయోధ్య రాముని దర్శించుకున్న చంద్రబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదివారం ఉత్తరప్రదేశ్లోని అయోధ్య శ్రీరాముని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం సోమవారం ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరగనున్నది. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల గురించి మాట్లాడడం కూడా జరిగింది. ఈ నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు: ప్రతిపక్షం ప్రిపేర్, అధికార పక్షం అండర్ రిపేర్. నేటి నుంచి అసెంబ్లీ బయట తొడగొట్టి తీరా జప్సులు చేరేస్తున్న కాంగ్రెస్. నేటికి అసెంబ్లీ ఎజెండాను సిద్ధం చేయని ప్రభుత్వం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే కేసీఆర్ దిశానిర్దేశం. కనీసం యువ ఎమ్మెల్యేలకు శిక్షణ ఇవ్వని సీఎం. సభ కొనసాగకుండా ముగించడంపైనే కసరత్తు. ప్రాజెక్టులు, జల వివాదాలపై తక్కువ చర్చకే మొగ్గు. కృష్ణా జలాల పంపిణీలో 299 టీఎంసీల పాయింట్నే ముందు పెట్టి చర్యను పొడిగించాలని కాంగ్రెస్ నిర్ణయం. అంతకు మించిపోతే దొరికిపోతామని ఆందోళన. జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇవ్వలేము. అర్బన్ లిమిట్స్లోనే ఇచ్చేందుకు ప్రస్తుతం వెసులుబాటు లేదు. బీపీఎల్ కింద పరిశీలిస్తాము. న్యాయ నిపుణుల సుదీర్ఘ అభిప్రాయాలు తప్పనిసరి.
Deputy CM Bhatti. ఇసుక వసూళ్లు రోజుకు 24 లక్షలు. భూపాలపల్లి జిల్లా ఇసుక క్వారీలు గుత్తేదారుల ఒక్కొక్క లారీ నుంచి 4,500, 5 క్వారీల నుంచి 550 లారీలు సహకరిస్తున్న అధికారులు. పల్లి పట్టీలో పందికొక్కలు, మైనార్టీల గురుకుల సమస్యల అవకతవకలు. పాలమూరు విలన్ కాంగ్రెసే. కృష్ణా జలాల విషయంలో బాబు చెప్పినట్టే రేవంత్ అడుగుతుండు కేటీఆర్. కేసీఆర్కు పేరు వస్తుందనే సాగునీటి ప్రాజెక్టును రేవంత్ రెడ్డి పండబెట్టిండు. కాంగ్రెస్ ఎక్కడంటే అక్కడ ప్రోగ్రెస్ నిల్. రైతు బంధు పాలన పోయి తెలంగాణ రాష్ట్రంలో రాబందుల పాలన వచ్చింది. యూరియా కోసం రైతులు అధికారులు కాళ్ళు పట్టుకునే దుస్థితి వచ్చింది. రాష్ట్రంపై చలి పంజా. రాబోయే 2 రోజులు చలి తీవ్రత. పలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్. ల్యాండ్ బ్యాంక్లో తెలంగాణ టాప్. కేసీఆర్ ముందు చూపు ఫలితం. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో పరిశ్రమలకు 1.5 లక్షల ఎకరాలు సిద్ధం. సమైక్య పాలనలో విపక్షతో ఏపీలోని ఇండస్ట్రియల్ పార్కులను ఏర్పాటు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఆధీనంలోని డిపిఐఐటి నివేదికలో వెల్లడి. ఇదేనండి 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.